హాయ్ అండి అందరికీ శుభోదయం ఫ్రెండ్స్. మీ అందరికైతే దసరా శుభాకాంక్షలు. నా యూట్యూబ్ ఫ్యామిలీ ప్రతి ఒక్కరికైతే దసరా శుభాకాంక్షలు. ఏం చేస్తున్నారు అనుకుంటున్నారా? మా అమ్మ వాళ్ళ ఊర్లోనైతే మేమైతే మా చిన్న కుటుంబం, మా చిన్న ఇంట్లోనైతే మేము దసరా పండుగ ఎలా సెలబ్రేషన్ చేసుకుంటాం అనేది అయితే ప్రతి ఒక్కటైతే మీకైతే చూపిస్తాను అనమాట. ఫస్ట్ లేవటం లేవటం అయితే మా అమ్మ అయితే ఊకిసలుతుంది అనమాట. ఊర్లలో కంపల్సరిగా లేవంగానే ఆకిలుకి సాన్పి జల్లి అలుకు ముగ్గేసిన తర్వాతనే మిగతా పనులు అనేది స్టార్ట్ చేస్తామన్నమాట. అయితే ఇక్కడైతే మా అమ్మ అయితే సాన్పి చల్లుతుంది, మా బావ అయితే ఇందులోకి అయితే కలర్ కలుపుతుంది. ఎందుకైతే ఇంతకుముందు లెక్కన పెండ అనేది ఎక్కువ దొరకట్లేదు కాబట్టి అయితే పెండలో కలర్ కొంచెం కలిపిరనమాట. సాన్పి అనేది పచ్చగా ఉంటుందని చెప్పి అయితే సాన్పి చల్లుతుంది. నిన్న మొన్న వర్షం పడింది కదా, ఎక్కువ చిక్కగా చల్లితే కొంచెం పచ్చగా ఉంటుందని చెప్పి అయితే చల్లుతుంది అనమాట. ఇక్కడైతే పొయ్యికైతే అలుకు ముగ్గేస్తుంది నీళ్ళు కాగబెట్టుకోవడానికి అయితే. ఈరోజు అయితే మా వంటలు ప్రతి ఒక్క వంట అయితే మేము కట్టెల పొయ్యి మీద చేసుకోవడానికి అయితే అనుకున్నాం. ప్రతి పండగకైతే నేను ఇక్కడికి వస్తానైతే కంపల్సరీగా అయితే కట్టెల పొయ్యి మీద వంటలు చేస్తాను. నాకు అంత ఇష్టం అనమాట కట్టెల పొయ్యి మీద వంటలు చేసింది అయితే. ఇక్కడ మా అమ్మ అయితే అలుకుతుందనమాట. అలికిన తర్వాత అయితే మా పాప అయితే ముగ్గేసింది. మళ్ళీ మా బావ అయితే కట్టెల పొయ్యి మీద అయితే నీళ్ళు పెడుతున్నాడు. నీళ్ళు కా కాగబెట్టుకొని స్నానం చేసి హీటర్ అనేది అలాంటివి ఏం వాడరనమాట. మమ్మల్ని అయితే ప్రతి ఒక్కటి కట్టెల పొయ్యి మీద చేసుకుంటారు. అయితే కాగబెట్టుకున్న నేనైతే పిల్లలకు స్నానం చేయించడానికి, మేము స్నానం చేయడానికి, అలాగే వంటలు కూడా మేము ఈ పొయ్యి మీద చేస్తాం అనమాట. మా పాప అయితే ఇక్కడైతే ముగ్గేస్తుంది అనమాట. మా ఇంట్లో చిన్న కుటుంబంలో చిన్న ఇంట్లో దసరా పండుగ మేము ఎలా సెలబ్రేషన్ చేసుకుంటాం అనేది అయితే ప్రతి ఒక్కటైతే చూడండి ఫ్రెండ్స్, ఓకేనా?
నాని ఏం చేస్తున్నా?
మంట పెడుతుందండి.
ఎందుకు?
నీళ్ళు కాక పెట్టాలి, స్నానాలు చేపియాలి, స్నానాలు చేపియాలి పోరగాళ్ళకు.
ఎందుకు నీళ్ళు కాబెడుతున్నా? ఏం చేస్తున్నమ్మా?
మేము కొత్తిమీర, పుదీనా, ఉల్లిగడ్డలు, పచ్చిమిరపకాయలు ఇవన్నీ కట్ చేస్తున్నాం. Mutton, chicken.
అమ్మమ్మ ఏం చేస్తున్నా?
ఇంకో దేవుళ్ళని కడుగుతున్నా.
అదేంటిది?
ఇది బాండువ ఎల్లమ్మది, ఎల్లమ్మ పడిగే. ఇంకో కడుగుతున్నా. ఇది కడిగి మంచిగా పసుపు రాసి, నిండాల పసుపు రాసి నిండుగా బొట్టు పెట్టాలి. పెట్టిన తర్వాత ఆమె పుస్తమెట్లు వేయాలి. పుస్తమెట్లు వేసి బాసింగాలు కట్టి పువ్వులు కట్టి మంచిగా దీపారాధన చేయాలి. ఉగ్గిన పోయి నిండాలు పడిగే నాగ పడిగే ఎల్లమ్మ ముఖం. ఇది మునిరాజు, రాజు ఎల్లమ్మ భర్త. ఈయన కూడా అట్టనే పుదియాలి. మంచిగా పుదిచ్చి పూలు కట్టి ఉగ్గిన వేయాలి. మొన్న గ్రామ గ్రహణం పట్టినాడు కడగలే, మైల పడిపోయింది తండ్రి. ఇవాళ శుద్ధం చేస్తున్నా.
ఇంకో ఈమె ఎల్లమ్మ బాండవ. ఈమె ఇటు కూర్చో. గదాశూలం, ఇది గదాశూలం,
అదేంటిది?
ఇది శూలం. ఎల్లమ్మకు మునిరాజుకు ఉంటాయి. ఇది ఎల్లమ్మకు ఉంటుంది, ఇది మునిరాజుకు ఉంటుంది. ఇది ఎల్లమ్మది ఇరగోల. దీనికి పసుపు రాయాలి మంచిగా.
అవేంటి అమ్మమ్మ?
ఏమో సపోర్ట్ చేయలే అప్పుడు.
అదేంటిది?
పటం. ఇది పాకోళ్ళు ఎల్లమ్మ మునిరాజు చెప్పులు. పాకోళ్ళు అంటే నంది, నంది, నందిని, నంది ఇరిగిపోయింది, కింద పడి ఇరిగిపోయింది, ఉతికి ఊడిపోయింది. అంటే ఎల్లమ్మ తల్లిదండ్రి.
ఏం చేస్తుర్రే?
నేను పెదనాన్న బోటి కడుగుతున్నాం.
ఉహు.
ఇంకా అందరం చేస్తే పనులు అయితే, ఒక్కళ్ళు చేస్తే పని కాదు కదా, అందుకనే బోటి క్లీన్ చేస్తున్నాం మేమైతే. తొందర తొందర పని అయితే మధ్యాహ్నం అయితేనే ఉంది అప్పుడే, ఇంకా ఏం కాలేదు. అందుకోసమే నేను కూడా పెదనాన్న చేస్తుంటే నేను చేస్తున్నా.
హారతి మడకాయకి కొట్టాలి మంచిగా, పసుపు కుంకుమ మంచిగా నిండుగా పోయాలి. ఓకే.
ఒకటి
రెండు
ఉమ్. ఉమ్. ఉమ్.
కొద్దిగా.
వచ్చినావా?
ఇంకో తాతకు, తాతమ్మకు, తాతకు ఆ భోజనం పెడుతున్నా. ఈ పేర పండుగ పూట,
ఆహా. ఆహా.
ఏర పండుగ దసరా పండుగ కదా, పెడుతున్నా.
ఆ. ఉత్తి దసరాకి ఏ పండగకైనా పెడతాం కదా.
పెత్రాంశ పెట్టాలి, పులును కొట్టి పెట్టలేదు, ఈరోజు పెడుతున్నా.
ఉమ్. ఉమ్. ఆ, సరే. ఉమ్. ఇప్పుడేం చేస్తున్నావు?
నీళ్ళు ఆరబోస్తున్నా, ఊరు పెట్టిన నీళ్ళు ఆరబోస్తున్నా.
ఆ. ఉహు. ఉమ్.
ఇగో థమ్స్అప్ ఆరబోస్తున్నా, ఇగో దండం పెట్టుకుంటున్నా.